హాయ్ అండి, ఈరోజు రెసిపీ వచ్చేసి carrot sixty five అండి. దీనికోసం మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసేసారు కదా, carrot, cornflour, rice flour, అల్లం వెల్లుల్లి పేస్టు, కారం, ధనియా పౌడర్, జీరా పౌడర్, గరం మసాలా, పసుపు అండ్ ఉప్పు. అండ్ లాస్ట్లో ఫైనల్గా మనకు కావాల్సింది కరివేపాకు, పచ్చిమిర్చి. నేను క్యారెట్ పీల్ తీసేసి స్ట్రైట్గా సన్నంగా కట్ చేసుకున్నానండి. కట్ చేసుకున్న వాటిని మనం హాట్ వాటర్లో ఒక టూ మినిట్స్ బాయిల్ చేసుకోవాలి. బాయిల్ చేసుకున్న ఈ పీసెస్ని వాటర్ లేకుండా స్ట్రైనర్లోని తీసుకోవాలి. వాటర్ అంతా పోవాలి. సో అందుకని నేను స్ట్రై స్ట్రైనర్లో తీసుకున్నాను. మీరు కూడా అలాగే చేసుకోండి. నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఇలా స్ట్రైన్ అయిపోయిన క్యారెట్ పీసెస్ ఉన్నాయి కదండి, అందులో మనం ఇప్పుడు డ్రై ఇంగ్రీడియంట్స్ కూడా వేసుకోవాలి. కార్న్ఫ్లోర్ వేసుకున్నాను, ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ ఉంటుంది. రైస్ ఫ్లోర్ ఒక ఫైవ్ టేబుల్ స్పూన్స్ ఉంటుంది. అండ్ మిర్చి, ధనియా పౌడర్, గరం మసాలా, జీరా పౌడర్, చాట్ మసాలా, అది అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవి కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇన్ కేస్ మనకి ఇందులో వాటర్ కానీ యాడ్ చేయాల్సి వస్తే క్యారెట్ బాయిల్ చేసాం కదండి, అదే వాటర్ వేసుకోండి. ఇది మనకి లూజ్గా ఉండకూడదండి, మనకి మసాలా పట్టుకునేటట్టు గట్టిగా ఉండాలి. లైక్ ఎలా అంటే గట్టి పకోడికి కలుపుతాం కదండి, అంత గట్టిగా ఉండాలి. చూసారు కదా, జారుగా ఉండకూడదు. క్యారెట్లో వాటర్ మాత్రం చాలా తక్కువ వేసుకోవాలి, అందుకే నేను స్ట్రైన్ చేసుకోవాలని చెప్పాను. అప్పుడే మనకి చాలా క్రిస్పీగా వస్తాయి క్యారెట్ ఫ్రైస్. సో అందుకని చెప్పి వాటర్ తక్కువ ఉన్నటప్పుడు వేసుకోండి. నెక్స్ట్ నేను ఆయిల్ హీట్ పెట్టేశానండి. హాట్ ఆయిల్లో మనం హైలోనే పెట్టుకొని వేయించుకోవాలి. టూ టైప్స్లో, అంటే టూ టైప్స్ కాదు సారీ, టూ టైమ్స్ నేను వేసుకున్నాను. ఫస్ట్ రోస్ట్ అయిపోయినాయి, తీసేసాను. చాలా క్రిస్పీగా అయినంత వరకు రోస్ట్ చేసుకోవాలి. లోపల స్మూత్గా ఉంటాయి, పైనుంచి క్రంచీగా ఉంటాయి. సో అలా అవ్వాలి. ఇలా నెక్స్ట్ ట్రిప్ కూడా వేసేసుకుంటున్నాను నేను, అవి కూడా తీసేసుకున్నాను. చాలా టేస్టీగా ఉంటాయి. డైలీ మనం రెగ్యులర్గా యూజ్ చేసుకునే క్యారెట్తోని కొత్త కొత్త రెసిపీస్ మనం కూడా ట్రై చేసుకోవచ్చు. ఇంకా క్యారెట్తో చాలా రెసిపీస్ ఉన్నాయి, ఫ్యూచర్లో ఇంకా అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఫైనల్గా దీనికోసం నేను అదే హాట్ ఆయిల్లోని పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకున్నాను. వేసుకుని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత వీటిపైన మనం వేసుకుంటే కొంచెం స్పైసీగా ఉంటుంది, లుక్ వైజ్ కూడా చూడడానికి బాగుంటుంది గార్నిష్కి అని చెప్పేసి ఫైనల్ టచ్ అయితే అయిపోయింది. మనకి సైడ్ డిష్ కానీ, బ్రేక్ కానీ, ఈవినింగ్ స్నాక్ కానీ బాగుంటుంది క్యారెట్తో. డెఫినెట్గా ట్రై చేయండి. Thank you for watching.